శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ భార్యాభర్తల మధ్య గొడవలకి రావడం కారణం ఇదే తల్లి. నీ సాయిని తండ్రిగా భావించి ఒక్క నిమిషం విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఒక్క విషయం చెప్తాను గుర్తుపెట్టుకోమా. బంధాలన్నాక సమస్యలు, బాధలు తప్పవు. ఎప్పుడు కూడా ఒకరిని అంటే నీవు కోరుకున్న బంధంతో ఇతరులతో పోల్చకూడదమ్మా. ప్రతి వ్యక్తి కూడా ప్రత్యేకంగా సృష్టించబడ్డాడు. భార్య భర్తల బంధం కూడా ప్రత్యేకమైనది. ఆ బంధంలో ప్రేమ, విశ్వాసం, సహనం, ఇద్దరి మధ్య అవగాహన, అన్యోన్యత చాలా ముఖ్యమైనది. మీరు ఏ సమస్య ఎదుర్కొన్నా సరే దానిని ప్రేమ మరియు నమ్మకంతో పరిష్కరించుకోవాలి తల్లి. ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి. ఒకరికొకరు అంగీకరిస్తే మీకొచ్చినటువంటి సమస్యలు చిన్నవిగా మారుతాయి. మీరు గౌరవం మరియు ప్రేమను వదిలేస్తే చిన్న సమస్యలు కూడా పెద్దగా మారుతాయి బిడ్డ. భార్యాభర్తల బంధం ఒక ప్రత్యేకమైన త్యాగ బంధం. మీరు ఒకరికి ఇచ్చే ప్రేమ, ఒకరికి ఇచ్చే సహనం, ఒకరికి ఇచ్చే శాంతి, ఇవన్నీ కూడా దేవుడు దీవెనలమ్మా. ఇప్పుడు నీకు కథ చెప్పిన తల్లి. ఒక ఊరిలో సత్యజిత్ మరియు లక్ష్మి అనే యువ దంపతులు ఉండేవారు. అయితే ఎప్పుడు కూడా వారు వివాహం తర్వాత మొదటి కొన్ని రోజులు సంతోషంగా గడిచాయి గాని తర్వాత చిన్న చిన్న వివాదాలు మొదలయ్యాయి. లక్ష్మికి వంట పని, పిల్లల పెంపకం, కుటుంబం మొత్తం బాధ్యత. సత్యజిత్కి అంటే ఉద్యోగంలో బిజీగా ఉండేవాడు. చిన్న చిన్న మాటలే పెద్దవిగా గొడవలకి దారితీశాయి. ఒకరోజు లక్ష్మి మనసు బాధగా సాయి సమక్షంలో ప్రార్థన చేసింది. బాబా, నా జీవితంలో శాంతి కావాలి. నా భర్త నాకు దూరంగా ఉన్నారు. అతను బాధలు నేను అర్థం చేసుకోవడం లేదు. ఏం చేయాలో తెలియదని అడిగింది. సాయిబాబా నిశ్శబ్దంగా ఆమెను చూసి మెల్లగా సమాధానం చెప్పారు. బిడ్డ, నీ భర్తను మార్చడానికి ప్రయత్నించకండి. మీరు ఒకరినొకరు అంగీకరించండి. ఒకరికొకరు సహనంతో ఉండండి. ఒకరిచ్చే ప్రేమతో మరొకరు మారుతారు. మీరు ప్రేమతో, అవగాహనతో, సంతోషంతో ఒకరిని చూసినప్పుడు సమస్యలు దాదాపు తప్పిపోతాయి. ప్రతి బంధం కూడా ఒక పరీక్ష. మీరు సహనం, భక్తి, ప్రేమతో ఎదుర్కొంటే దానిలో దేవుడు ఆశీర్వాదం కూడా ఉంటుంది బిడ్డ.
అని లక్ష్మి బాబా మాటలు గమనించి తన మనసులో ఉన్న కోపం, అసహనం, ఆలోచనలు కాస్త పక్కన పెట్టి సత్యజిత్తుకి మరి ప్రేమతో, అవగాహనతో మెలుగుతుంది. అనంతరం సత్యజిత్తు కూడా తన భార్యకి గౌరవం మరియు ప్రేమను చూపాడు. చిన్న చిన్న సహాయం, ప్రేమ చూపించడం, ఒకరిని మరొకరు సంతోషంగా చూడటం ఈ బంధాన్ని మరింత బలంగా చేశాయని. అయితే బాబా ఏమంటున్నారంటే, బిడ్డ, ప్రతిరోజు కూడా ఒకరికి చూపే చిన్న ప్రేమ, చిన్న దయ, ఒక మంచి మాట ఇవన్నీ కూడా నీ జీవితంలో మార్చగలవు. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సహజం, కానీ క్షణిక ఆవేశం అంటే మాత్రమే వాటిని ప్రేమ, అవగాహన, భక్తితో ఎదుర్కొంటే మీ యొక్క బంధం అనేది మరింత బలంగా మారుతుంది. ప్రతి సంబంధం ఒక సముద్రం, అక్కడ అలల వంటి సమస్యలు ఉంటాయి. కానీ మీరు ఒకరికొకరు ప్రేరణ, ప్రేమ, సహనం చూపిస్తే సమస్యలు అలల్లాగా రావు, బలమైన గాలులాగా మారుతుంది తల్లి. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనకి సీతారాములే దంపతులుగా ఆదర్శం కదా. సీతారాములు ఎన్నో కష్టాలు పడ్డారు, సీతారాములు ఎన్నో బాధలు కూడా అనుభవించారు. అందుకే ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే భార్యాభర్తలుగా ఈ అంటే ఈ ప్రపంచం మొత్తం కూడా గుర్తించేలా ఒకరికొకరు నమ్మకం, విశ్వాసంతో ఉన్నారు కాబట్టి మంచి పేరు అంటే ప్రపంచంలో పేరు పొందారు బిడ్డ. ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్య సహనం, ప్రేమ అసలు ఉండాలి తల్లి. మనసులో కోపం, అసహనం, అసంతృప్తి తొలగించడం ఎప్పుడూ కూడా నువ్వు అంటే మొదలుపెట్టు. అంటే ఈ రోజు నుంచి అవి ఉన్నా సరే నీ నుంచి తీసేయడానికి మొదలుపెట్టు. ఎప్పుడైనా సరే బలమైన అవన్నీ కూడా పోతే ఒకరి మీద ఒకరి ప్రేమను చూపించుకుంటే, ఒకరి మీద ఒకరి దయ, ఇవన్నీ కూడా బలమైన బంధాలను సృష్టిస్తాయి. సహనం మరియు అవగాహన సమస్యలు అంటే ఎప్పుడైనా సరే సమస్యలు వచ్చినా సరే అవి ధైర్యంగా ఎదుర్కోవాలి తల్లి. ఎప్పుడైనా సరే ఏ విషయానైనా సరే అవగాహన ఎదుర్కొంటే బలంగా ఉంటాయి. ఎప్పుడైనా ఒకరితో ఒకరు ప్రేమను చూపించి కృతజ్ఞతతో ఉండాలి తల్లి. అప్పుడే భార్యాభర్తల అనుబంధం అనేది శాశ్వతంగా దృఢంగా ఉంటుంది. మీలో వచ్చినటువంటి గొడవలకు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అతనికి నేనెందుకు క్షమాపణ చెప్పాలి, ఆమెకు నేనెందుకు క్షమాపణ చెప్పాలని ఒకరికొకరు అహంకారం, ఈగోలు పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి బిడ్డ. అప్పుడే మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది, ఆనందమయంగా మారుతుంది. నా ఆశీర్వాదంతో సంతోషంగా ఉండగలుగుతారు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.